ఉత్తర ఐర్లాండ్ ఆంట్రిమ్ మైదానాల్లో బాలీకాసిల్ దగ్గర ఒక సరస్సు ఉంది, లాఫరీమా. ఓ రోజున నీరు రహదారి పక్క వరకు తాకుతూ మెరుస్తుంది. కొన్ని గంటలకే అదే ప్రదేశం పగుళ్ల మట్టిగా మారుతుంది. ఈ మార్పు వర్షం, చల్లదనం, ఒత్తిడి మార్పులతో వేగంగా జరుగుతుంది. చుట్టూ మూడు చిన్న వాగులు నీటిని తెస్తుంటే, అడుగున ఉన్న ఒక దారి నీటిని లోపలకు లాక్కుంటుంది. ఆ దారి పీట్, మట్టితో మూసుకుపోతే సరస్సు నిండి నిలుస్తుంది. ఒక్కసారిగా తెరుచుకుంటే గంటల్లో ఖాళీ. బయట నుంచి చూస్తే మాయలా అనిపించినా, లోపల ప్రకృతి తన పని స్పష్టంగా చేస్తూనే ఉంటుంది.
మేఘాలు చేరి వర్షం పడితే చుట్టుపక్కల మైదానాల నుంచి నీరు సరస్సులోకి వేగంగా చేరుతుంది. చల్లని రాత్రుల్లో ఉపరితలంపై చిన్న చిన్న అలలు పరిచి మెరుపులా కనిపిస్తాయి. తీరాల దగ్గర నీటి మట్టం నిశ్శబ్దంగా ఎగసి రహదారి సమీపానికి చేరుతుంది. ప్రజలు ఉదయాన్నే చూసేది బంగారు వెలుతుర్లో మెరుస్తున్న విస్తార నీరు.
సూర్యుడు ఎగసి వేడి పెరిగే కొద్దీ అడుగున ఒత్తిడి మారుతుంది. పీట్తో మూసుకుపోయిన దారి లోపల ఒత్తిడితో నెమ్మదిగా వదులుకుంటుంది. ఒక్కసారిగా మార్గం తెరుచుకుంటే నీరు గుంతలలా తిరుగుతూ వేగంగా లోపలికి జారిపోతుంది. కొన్ని గంటలలో తీరాలు పొడిగా మారిపోతాయి. మధ్య భాగం మట్టి పగుళ్ల వలయాలలాగా కనిపిస్తాయి.
ఇప్పుడేమో రహదారిని ఎత్తు పెంచారు కాబట్టి నీరు వచ్చినా ప్రయాణం సురక్షితం. అక్కడి వాళ్ళు లాఫరీమాను ప్రకృతికి చెందిన గడియారంలా చూస్తారు. ఏ రోజు నిండిపోతుందో, ఎప్పుడు తగ్గుతుందో ఋతువుల్ని గమనించి ఊహిస్తారు. ఎవరైనా మొదటిసారి వచ్చేవారైతే మాయ అనుకుంటారు. రెండోసారి వచ్చేసరికి పద్ధతి అర్థమవుతుంది. లాఫరీమా కథ మనకి ఒక స్పష్టమైన పాఠం చెబుతుంది. భూమి కింద దారి కేరీ నదికి చేరే సహజ మార్గం. మూసుకుపోవడం, తెరుచుకోవడం వల్ల నీటి స్థాయి వేగంగా మారుతుంది. మూడు వాగులు నీటిని తెస్తే బయటకు వెళ్లేది ఒకటే దారి. అందుకే ఈ సరస్సు త్వరగా నిండి, త్వరగా ఖాళీ అవుతుంది. భయం కాదు, పరిశీలన. అదే రహస్యాలకు జవాబు.